శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి మండలం రూరల్ ప్రాంతంలోని చలంచర్ల గ్రామం నందు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. చలంచర్ల గ్రామ ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఆత్మీయ ఘన స్వాగతం పలికారు. అనంతరం చలంచర్ల గ్రామం నందు 70 లక్షల రూపాయలతో BT రోడ్లు, 65 లక్షల రూపాయలతో వాటర్ స్కీమ్ పనులకు శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభించారు. పై కార్యక్రమంలో చలంచర్ల తెలుగుదేశం పార్టీ నాయకులు, వివిధ శాఖల అధికారులు, కార్యకర్తలు, అభిమానులు
రాజముఖే రాజేంద్రాయ దేవతాభ్యో నమోస్తతే భగవతః రాజముఖే రాజేంద్రియాయ దేవతాభ్యో నమో నారాయణ వాసుదేవాత్మజం పుణ్యం తేడానాంశే విఘ్నాయ నమః సర్వాయ నమః అజాయ నమః.
సార్, వాళ్ళు మిమ్మల్ని చూడాలండి సార్.
నాయకత్వం. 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 నాయకత్వం.
8వ తేదీ వస్తానని చలంచర్లకి మాట ఇచ్చాడన్న. ఆ రోజు సీఎం గారి ప్రోగ్రాం ఉన్నందువల్ల అర్జెంటుగా ఆ రోజు పోస్ట్ పోన్ అయింది. తర్వాత 16 అనుకున్నాం. అన్నకి అర్జెంటుగా మన ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వస్తే అన్న కూడా అక్కడ రిసీవ్ చేసుకోవాలి కాబట్టి ఆ రోజు కూడా రాలేకపోయాడు. 2 సార్లు మాటిచ్చి రాలేకపోతున్నాను. ఈరోజు పార్లమెంటులో మీటింగ్ ఉన్నా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, తప్పకుండా నేను చలంచర్లకు వస్తానని చెప్పి ఈరోజు అసెంబ్లీలో పర్మిషన్ తీసుకుని మన గ్రామానికి వచ్చి మనల్ని అందరినీ ఆనందింపజేసిన మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మొట్టమొదటి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు చూపించిన ప్రేమ, మీ ఆదర అభిమానాలు ఎప్పుడు మా కావలికి నిండుగా మెండుగా ఉంటాయని మేమందరం కూడా కోరుకుంటున్నాం అన్న. అందుకు అన్నను నమ్మకం అబ్బాయికి ఉంది, ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నేను కూడా చూస్తానని కూడా తెలియజేస్తూ, చాగంటి మాల్యాద్రి గారి వియ్యంకుడు, వెంకటేశ్వర్లు గారి వియ్యంకుడు మాల్యాద్రి గారు పార్టీ ఆఫీసులో ఉండటం మన ఊరికి అదృష్టం. ఆయన ద్వారా నేను మళ్ళా ముఖ్యమంత్రి దగ్గర కలిసి ఆయన దగ్గర 1,80,00,000 రూపాయలు ఆయన ద్వారా తెప్పించాం. ఈ రోజున జలజీవన మిషన్ ద్వారా ఈ రోజు 64 లక్షల రూపాయలు వచ్చింది. ఈ మార్కెటింగ్ దగ్గర 2,75,000 రోడ్డుకి ఇంకా కొంత కొరవ పడితే మళ్ళీ RIDF కింద మళ్ళీ 72 లక్షల రూపాయలు ఈ రోజు నిధులు మంజూరు చేసి టెండర్లు కూడా పూర్తి చేయడం కూడా జరిగింది. అదేవిధంగా పెద్దారం గ్రామానికి సంబంధించిన ఫారెస్ట్ లో రోడ్డు లేక చెరువు కట్ట మీద చెరువులు ఇబ్బందులు పడుతుంటే మొన్నటి రోజున వెంకటేశ్వర్లు చెప్పి చెల్ల చెట్లన్నీ తీసి ప్రజలకి సౌకర్యానికి ఇబ్బంది లేకుండా కూడా చూడటం జరిగింది. తొందరలోనే ఆ రోడ్డు కూడా ఫారెస్ట్ పర్మిషన్ తీసుకుని దాన్ని కూడా సిమెంట్ రోడ్డు వేసే దిశగా, తారు రోడ్డు కానీ సిమెంట్ రోడ్డు వేసే దిశగా కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి ఈరోజు చలంచర్ల గ్రామానికి రావడం, మన MLA కావ్య కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు దాదాపు ఇది మూడోసారి. సో మూడోసారి తప్పకుండా రావాలి. అందులో ఈ గ్రామానికి ఈరోజు వచ్చి పార్లమెంట్లో ఒకరోజు మిస్ అయినా ఈరోజు ఈ గ్రామంలో ప్రజలు చూస్తుంటే ఎంత సంతోషం అంటే ప్రతి ఒక్కరి మనసులో ఏ మనిషిని చూసినా ఆ సంతోషం కనపడుతుంది కూడా ప్రతి ఒక్కరిని. ఎందుకంటే మంచి గ్రామం చూస్తే ఇటువంటి గ్రామంలో ఈరోజు మీ MLA గారు దాదాపు 6.5 కోటి అభివృద్ధి పనులు శంకుస్థాపనలు అయితేమి, ఇనాగ్రేషన్ ప్రారంభోత్సవాలు అయితేమి చేశాం. ఒక గ్రామంలో ఈరోజు మన ఆర్థిక పరిస్థితులు చూస్తుంటే దారుణం. అక్కడ చూస్తే ఒక్క రూపాయి డబ్బు లేదు. ఒకటో తేదీ పెన్షన్ ఇస్తున్నా అంటే చాలా గొప్ప విషయం అది. అది కూడా 4,000. ఎక్కడ కూడా 1వ తేదీ కానీ సెలవు అయితే 30, 31వ ఇస్తున్నారు. ఇటువంటిది ఎక్కడ చరిత్రలో మీరు చూడలేరు, చూడబోరు కూడా. అంటే మన ముఖ్యమంత్రులు.